టూరిస్టులతో నిత్యం కళకళలాడే మాల్దీవులు ఇప్పుడు నిర్మానుష్యంగా కనిపిస్తోంది. భారత ప్రధాని మోదీ ఎఫెక్ట్ పడినట్లు తెలుస్తోంది. దౌత్యపరమైన వివాదానికి తెరలేపిన మాల్దీవులకు భారత్ నుంచి పర్యాటక రూపంలో గట్టి షాక్ తగిలింది. ఈ పరిణామాలతో కుదేలైన అక్కడి పర్యాటక సంస్థలు భారతీయులను ఆకర్షించేందుకు సిద్ధమయ్యాయి. ఈ క్రమంలోనే భారత్లోని ప్రముఖ నగరాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ప్రకటించాయి. ఇరు దేశాల మధ్య ప్రయాణ, పర్యాటక సహకారాన్ని పెంపొందించుకోవటంపై మాల్దీవులు Association of Travel Agents and Tour Operators ప్రతినిధులు మాలేలో భారత హైకమిషన్ తో చర్చలు జరిపారు. మాల్దీవులకు పర్యాటకంగా భారత్ ఇప్పటికీ కీలకమైన మార్కెట్. టూరిజమే వాళ్లకు ప్రధాన ఆదాయం. ఇప్పుడు ఆ మార్కెట్ లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కావటం లేదు. మొన్నటి వరకు ప్రగల్భాలు పలికిన వారంతా ఇప్పుడు ఒక్కో మెట్టు దిగి వస్తున్నారు. భారత్లోని ప్రముఖ ట్రావెల్ అసోసియేషన్లు పరిశ్రమ వర్గాలతో భాగస్వామ్యం కోసం ఎదురు చూస్తున్నారు. ప్రధాన నగరాల్లో రోడ్ షోల నిర్వహణకు ఇన్ఫ్లుయెన్సర్లు, ఇతర ప్రముఖులను రప్పించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇరు దేశాల మధ్య పర్యాటక సంబంధాలను పెంపొందించడంలో, ఈ రంగంలో స్థిరమైన వృద్ధిని సాధించడంలో ఆయా కార్యక్రమాల నిర్వహణ విషయంలో భారత హైకమిషన్ తో కలిసి పనిచేస్తామని మటాటో తెలిపారు. ఈ ఏడాది ప్రారంభంలో లక్షద్వీప్ ను సందర్శించిన ప్రధాని నరేంద్ర మోదీ సాహసాలు చేయాలనుకున్న వారు ఇక్కడికి రావాలని పిలుపునిచ్చారు. దీనిపై మాల్దీవుల మంత్రులు అక్కసు వెళ్లగక్కారు. ఇది రెండు దేశాల మధ్య దౌత్యపరమైన సంబంధాలను దెబ్బతీసే స్థాయికి చేరింది. అనేక మంది భారతీయులు ఆ దేశ టూర్ ప్లాన్ ను విరమించుకున్నారు. దీంతో పర్యాటకుల రాక తగ్గటంతో ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఏటా టూరిజంలో ఫస్ట్ ప్లేస్ లో ఉండే మాల్దీవులు ఇప్పుడు ఆరో స్థానానికి పడిపోయింది. ఇదే కంటిన్యూ అయితే ఆ ర్యాంకు మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు అధికారులు. భారత్తో మళ్లీ సంబంధాలు సజావుగా సాగేలా చర్యలు చేపడుతున్నట్టు సమాచారం. ఎందుకంటే అలా చేయకపోతే ఆ దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడనుంది. ప్రధాని దెబ్బకు మాల్దీవుల అధ్యక్షుడు కూడా దిగిరావాల్సిందే. That is Modi. కుట్ర దేశం చైనాతో కలిసి కుట్ర చేయాలని చూస్తే భారత్ దెబ్బ ఇలా ఉంటుంది. ఇప్పటికైనా చేసిన తప్పు తెలుసుకొని భారతదేశంతో దౌత్యపరంగా మంచిగా ఉంటే మాల్దీవుల భవిష్యత్తు బాగుంటుంది. లేదంటే అగమ్య గోచరమే.